Hi friends, good morning. My name is Bandapalli Suresh Kumar, history eminent experience faculty. So ఇప్పుడు నేను మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో యూపీపీఎస్సి నుండి క్రింది స్థాయి ఎగ్జామ్ల వరకు విజయనగరం అనే సామ్రాజ్యం నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. చాలామంది ఈ పెద్ద చాప్టర్ కావడం వల్ల కల్చర్ మరియు పొలిటికల్ హిస్టరీ, యుద్ధాలు, సో ఎక్కువ మంది రాజులు ఉండడం వల్ల ఈ చాప్టర్ని సో మెయిన్ కోర్ ఏరియాస్ను వదిలేసి మిగతాయి చదవడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఒకసారి సింపుల్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఈ విజయనగర సామ్రాజ్యాన్ని సూక్ష్మంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్కువ మార్కులు సాధించే విధంగా ఏ విధంగా చదవాలి అనే దానిపైన ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూద్దాం మరి విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం వెళ్ళే కన్నా ముందు ఈ విజయనగర సామ్రాజ్యం అనేది భారతదేశ చరిత్రలో సో ఏ సామ్రాజ్యంతోని అనుసంధానంగా దక్షిణ భారతదేశంలో ఏర్పడడం జరిగిందనే విషయం మొదటగా తెలిసి ఉండాలి. సో భారతదేశాన్ని ఢిల్లీ సుల్తాన్స్ ఢిల్లీ సుల్తాన్స్ ఈ ఢిల్లీ సుల్తాన్లు పరిపాలిస్తున్న క్రమంలో తుగ్లక్ వంశం కాలంలో తుగ్లక్ వంశ కాలంలో సో దీంట్లో మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో సో ఈ విజయనగర సామ్రాజ్యం అనేది దక్షిణ భారతదేశంలో ఏర్పడ్డ ఒక హిందూ సామ్రాజ్యం హిందూ సామ్రాజ్యం. సో దాన్నే మనం విజయనగర సామ్రాజ్యంగా మాట్లాడుతున్నాం. ఈ విజయనగర సామ్రాజ్యంలో చాలా ఈజీగా ఉంటాయి క్వశ్చన్స్, కానీ చదివే విధానంలో కోర్ ఏరియాస్ను చదవడం లేదు మనం. సో మిగతా అన్ని చదివి ఎగ్జామ్ ఓరియంటే ఓరియంటేషన్లో ఉన్న సో కోర్ ఏరియాస్ని చదవకపోవడం వల్ల మార్క్స్ అనేటివి మిస్ అవుతున్నాయి. మనము చూద్దాం. సో ఈ విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు సామ్రాజ్యాలు పరిపాలించడం జరిగింది. ఆ నాలుగు సామ్రాజ్యాలలో మొదటి సామ్రాజ్యం సంగమ వంశం, సో రెండవది సాల్వ వంశం, మూడవది తులవ వంశం, నాలుగవది ఆరవీటి వంశం. వీరు పరిపాలించిన కాలక్రమాలు కూడా మనకు గుర్తుండాలి ఈజీగా. అంటే వాళ్ళు పరిపాలించిన కాలము ఎక్కడి నుండి ఎక్కడి వరకు సుమారుగా అనేది కూడా మనకు గుర్తుండాలి. నెక్స్ట్ అదేవిధంగా ఈ సంగమ వంశం యొక్క రాజధాని అంటే సంగమ వంశం ఏర్పాటు చేసినప్పుడు ఏర్పాటు చేసినప్పుడు మొదటగా మొదటగా వాళ్ళ యొక్క రాజధాని వాళ్ళ యొక్క రాజధాని అనేది ఎక్కడ మొదటగా ఏర్పాటు చేస్తూ వాళ్ళు రాజ్యస్థాపన చేశారు అనే విషయం కూడా మనకు తెలిసి ఉండాలి. అనగొంది అనే ప్రాంతంలో వీళ్ళ రాజ్యస్థాపన జరిగింది, కంపిలి దగ్గరలో.
సో నిదానంగా సో విజయనగర సామ్రాజ్యానికి శంకుస్థాపన చేసి విజయనగర సామ్రాజ్యాన్ని పూర్తి చేసి, సో మిగతా రెండు సామ్రాజ్యాలు సాల్వ వంశం విజయనగరం రాజధాని, తులువ వంశం విజయనగరం రాజధాని, ఆరవీటి వంశం వచ్చే నాటికి వాళ్ళ రాజధానులు మళ్ళీ మార్పు జరగడం జరిగింది. అంటే ఒకటి పెనుగొండ మరియు చంద్రగిరి. ఈ విషయం మీకు తెలిసి ఉండాలి మొదటగా. అంటే విజయనగర సామ్రాజ్యం మనం చదువుతున్నప్పుడు ఒక ఆర్డర్గా ఒక క్రమ పద్ధతిలో మనము నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఈజీగా కోర్ ఏరియాస్లో మనము సో మార్క్స్ అనేటి సాధించవచ్చు. దీంట్లో భాగంగా ఈ యొక్క సంగమ వంశాన్ని పరిపాలించిన ఈ సంగమ వంశాన్ని పరిపాలించిన రాజులు సో మొదటగా Harihararaya, next Bukkaraya, next Harihararaya two, next Devaraya one, next Devaraya two, చివరివాడు ప్రౌఢ దేవరాయలు. అంటే ఈ రాజ్యాన్ని పరిపాలించిన రాజుల యొక్క వరుస క్రమాన్ని కూడా మనకు బ్రీఫ్గా మైండ్లో రికార్డ్ అయి ఉండాలి చదివేటప్పుడు. నెక్స్ట్ అదేవిధంగా సాలువ వంశం, సాలువ వంశం పరిపాలించిన కాలం చాలా తక్కువ మరియు పరిపాలించిన రాజుల సంఖ్య కూడా సో ఇద్దరు మాత్రమే, ఇద్దరు మాత్రమే. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సో నరసింహరాయలు మరియు ఇమ్మడి నరసింహరాయలు. ఇక్కడ ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవచ్చు. ఈ ఇమ్మడి నరసింహరాయ కాలంలో వాస్కోడగామా, వాస్కోడగామా అనేట ఆయన భారతదేశాన్ని సందర్శించడం జరిగింది. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే ఈ రాజ్యం గురించి పూర్తిగా బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా మూడవ వంశం తులవ వంశం. సో పరిపాలించిన కాలం మరియు వాళ్ళ యొక్క రాజధాని మరియు తులవ వంశాన్ని పరిపాలించిన రాజులు మరియు వాళ్ళు పరిపాలించిన వరుస క్రమం. సో ఇక్కడ సో అందరికీ తెలుగు రాష్ట్రాలలో సుపరిచితమైన గ్రేటెస్ట్ కింగ్ ఎవరిని అని చెప్పుకోవచ్చు? శ్రీకృష్ణ దేవరాయలు అని చెప్పుకోవచ్చు. అంటే ఒక గ్రేటెస్ట్ కింగ్ పరిపాలించిన రాజ్య వంశం పేరు కూడా గుర్తుండాలి. సో దాని పేరు తులవ వంశం. అంటే ఈ రాజుల వరుస క్రమము మరియు రాజ్యం యొక్క వంశం యొక్క పేరు కూడా మనకు గుర్తుండాలి. అంటే బ్రీఫ్గా మనం చదివేటప్పుడు కోర్ ఏరియాస్ పైన మనము ఫోకస్ చేస్తూ రావాలి. నెక్స్ట్ చివరగా అరవీటి వంశము పరిపాలించిన కాలము, వాళ్ళ యొక్క రాజధానులు. అంటే విజయనగర సామ్రాజ్యం చివరగా అంతమయ్యే క్రమంలో దేని రాజధానిగా అంటే చంద్రగిరి రాజధానిగా అంతమైందనే విషయం మనకు తెలిసి ఉండాలి. అంటే ఓవరాల్గా మొత్తం ఎన్ని రాజధానులు ఉన్నాయి చూడండి, వన్ టూ త్రీ ఫోర్. అంటే విజయనగర సామ్రాజ్యానికి రాజధానులు అనే ప్రదేశాలు నాలుగు ఉన్నాయి అనే విషయం మనకు తెలిసి ఉండాలి.
నెక్స్ట్, సో ఈ యొక్క ఆరవీటి వంశాన్ని పరిపాలించిన రాజులు మరియు రాజుల యొక్క వరుస క్రమం చూసినప్పుడు సో తిరుమల రాయ, వెంకటపతి రాయలు టూ, వెంకటి వెంకటపతి రాయలు త్రీ మరియు శ్రీరంగరాయ త్రీ. అంటే చూడండి, సో ఒక వ్యూలో విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలు, వాళ్ళు పరిపాలించిన కాలము మరియు వారి యొక్క రాజధానులు మరియు ఆ రాజ్యాన్ని పరిపాలించిన రాజుల యొక్క వరుస క్రమం అనేది మనకు ఒక వ్యూలో వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ గ్రీన్ కలర్ లో ఉన్న ఈ గ్రీన్ కలర్ లో ఉన్న రాజులు ఎవరు? మరి ఈ రాజవంశంలో ఈ రాజవంశంలో గ్రేటెస్ట్ కింగ్, గొప్ప చక్రవర్తి అంటే సో ఈ యొక్క సంగమ రాజ్యంలో, సంగమ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? దేవరాయ టూ. అదే విధంగా సో ఈ యొక్క సాల్వ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? నరసింహరాయలు. అదే విధంగా సో తులువ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. అదే విధంగా ఆరవీటి వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? వెంకటపతి రాయలు. అంటే ఈ నాలుగు వంశాలలో కూడా గొప్ప చక్రవర్తులను కూడా మనం ఫైండ్ అవుట్ చేసి పెట్టుకోవాలి. అంటే కోర్ ఏరియాస్ నుంచి క్వశ్చన్ ఏరియాను పికప్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఊరికనే అన్ని కలిపి చదవడం వల్ల ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది, చాలా నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ రావడం వల్ల, నెంబర్ ఆఫ్ పేర్లు రావడం వల్ల. సో నీకు ఇక్కడ పాయింట్ అవుట్ చేసి పెట్టుకుంటే ఈ యొక్క సంగమ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? దేవరాయ టూ. నెక్స్ట్ సాల్వ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? నరసింహరాయలు. నెక్స్ట్ తులువ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. నెక్స్ట్ ఆరవీటి వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరు? వెంకటపతి రాయలు. బ్రెయిన్ ఫీడింగ్ అయిపోయి ఉంటుంది. ఓకేనా? అంటే విజయనగర సామ్రాజ్యాన్ని సూక్ష్మంగా మనం ఏ విధంగా దీన్ని కాంప్రహెన్షన్ గా తీసుకురావాలి అంటే ఈ విధంగా మనం చూడడం జరుగుతుంది. నెక్స్ట్ ఇదే విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ఇంకొక కాంప్రహెన్షన్ చూద్దాం. ఇంకా సూక్ష్మంగా దాన్ని చూసినప్పుడు ఇందాక మనం చెప్పుకున్న గొప్ప చక్రవర్తులు, గొప్ప చక్రవర్తులు ప్రతి సామ్రాజ్యంలో ప్రతి రాజ్యంలో గొప్ప చక్రవర్తులు అంటే ఆ రాజ్యాన్ని పరిపాలించిన వంశాలలో గొప్ప చక్రవర్తులు. నెక్స్ట్ బానే ఉంది. సో ఈ సామ్రాజ్యానికి సంబంధించిన ముఖ్యమైన కోర్ ఏరియా ఏంటి అంటే సో వీరి కాలంలో వచ్చిన విదేశీ యాత్రికులు, వెరీ వెరీ ఇంపార్టెంట్ విదేశీ యాత్రికులు. ఈ విదేశీ యాత్రికులు రాసిన గ్రంథాలు అంటే వీళ్ళు సందర్శించిన సమయంలో ఉన్న రాజు, ఆ రాజు కాలంలో జరిగిన యాక్టివిటీస్, ఆ social conditions, economical systems, everything everything ప్రతీది కూడా వీరి యొక్క రచన వల్ల వీరి యొక్క రచన వల్ల మనకు తెలియడం జరుగుతుంది. మరి ఈ విదేశీ యాత్రికుల మీద ప్రతి ఎగ్జామ్లో రీసెంట్గా జరిగిన రెండు రాష్ట్రాల్లో జరిగిన రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లలో కూడా ఈ యాత్రికుల పైన క్వశ్చన్స్ వస్తున్నాయి. మరి ఈజీగా మనం ఏ విధంగా బ్రెయిన్లోకి గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది చూడండి. సో రాజు హరిహర రాయ వన్ అంటే సంగమ వంశంలో ఉన్న హరిహర రాయ అనే రాజు కాలంలో సో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన సో విదేశీ యాత్రికులు ఎవరు అని క్వశ్చన్ అడుగుతాడు. అతని పేరు ఈబన్ బటూటా.
ఈబన్ బటూటా. మరి ఈ ఈబన్ బటూటా అనే వ్యక్తి అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిండు? ఇతను సో ఢిల్లీ సుల్తాన్లలో ఉన్న మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే రాజు దగ్గర సో మన ఈ ఈమన్ బటూటా అనే వ్యక్తి మొదటగా రావడం జరిగింది. ఈయన ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అంటే మొరాకో, మొరాకో అనే దేశానికి సంబంధించిన వ్యక్తి ఈమన్ బటూటా. ఈ ఈమన్ బటూటా అనే వ్యక్తి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన మొట్టమొదటి విదేశీ యాత్రికుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది మనకు తెలిసి ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా దేవరాయ వన్, దేవరాయ వన్ కాలంలో అంటే సో సంగమ వంశంలో ఉన్న మరొక రాజు దేవరాయ వన్ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరు అని క్వశ్చన్ అడుగుతాడు. సో అతని పేరు నికోల కంటి వన్, నికోల కంటి. ఈ నికోల కంటి అనే విదేశీ యాత్రికుడు వెనీస్ దేశం నుంచి, వెనీస్ అంటే ప్రస్తుతం ఉన్న ఇటలీ దేశం నుంచి, ప్రస్తుతం ఉన్న ఇటలీ దేశం నుంచి వచ్చిన ఈ వెనీస్ లేదా ఇటలీ యాత్రికుడి పేరు నికోల కంటి వన్. మరి ఈ నికోల కంటి వన్ దేవరాయ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించి సో ఇతను ఏం చెప్పిండు, ఆ విజయనగర సామ్రాజ్య కాలంలో ఉన్న సతీ సహగమనం, సతీ సహగమనం, సతీ సహగమనం అనే వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, దాని పరిస్థితులు ఏమి ఉన్నా ఏ విధంగా ఉన్నాయి, సోషల్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేసిన విదేశీ యాత్రికుడు ఎవరు అంటే నికోల కంటి. నెక్స్ట్ అదే విధంగా దేవరాయ టూ కాలంలో, దేవరాయ టూ కాలంలో వచ్చిన విదేశీ యాత్రికులు ఎవరు అంటే అబ్దుల్ రజాక్ మరియు నికిటిన్ మరియు నికోల కంటి. ముగ్గురు పేర్లు ఎందుకు రాయడం జరిగింది అంటే ఈ నికోల కంటి వన్ దేవరాయ వన్ చనిపోయిన తర్వాత కూడా కొన్ని రోజుల పాటు దేవరాయ టూ కాలంలో ఉన్నాడు విజయన విజయనగర సామ్రాజ్యం. నెక్స్ట్ అబ్దుల్ రజాక్ అనే ఒక విదేశీ యాత్రికుడు, అబ్దుల్ రజాక్ అనే ఒక విదేశీ యాత్రికుడు సో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించడం జరిగింది. ఎవరి కాలంలో? దేవరాయ టూ కాలం. అంటే సో ఈ అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి మరి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ఎలాంటి విషయాలని మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చూద్దాం. ఈ అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించి విజయనగర సామ్రాజ్య కాలం నాటి వేశ్యా వ్యవస్థ గురించి వేశ్యా వ్యవస్థ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వేశ్యల నుండి సో డబ్బులు వసూలు చేస్తూ ఆ కాలంలో ఉన్న సో మిలిటరీ సిస్టంలో ఉన్న సో వ్యక్తులకు లేదా సైనికులకు జీతాలు ఇచ్చేవారు అని మన అబ్దుల్ రజాక్ పేర్కొనడం జరిగింది.
నెక్స్ట్ ఇదే అబ్దుల్ రజాక్ ఇంకేం పేర్కొనడం జరిగిందంటే ఇదే విజయనగర సామ్రాజ్యంలో ఉన్న ఓడరేవులు, ఓడరేవులు అనే కాన్సెప్ట్ గురించి సో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఓడరేవులలో ముఖ్యమైన ఓడరేవు కాలికట్ అని, విదేశీ వ్యాపారానికి చాలా అనుగుణమైన ఓడరేవని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా అబ్దుల్ రజాక్ ఇంకేం చెప్పిండు, వ్యాపార విధానాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వ్యాపార విధానాలు లో నాణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాణాలు పానం, ఫెర్దోజ్ అండ్ సో పౌండ్ అనే ఒక నాణాల గురించి అబ్దుల్ రజాక్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే టోటల్గా అబ్దుల్ రజాక్ అనే వ్యవస్థ అనే విదేశీ యాత్రికుడు సో వేష వ్యవస్థ గురించి, ఓడరేవుల గురించి, వ్యాపారం గురించి, నాణ్యాల గురించి అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి సో ఏం చెప్పిండు, ఈ యొక్క దేవరాయ టూ కాలంలో జరిగిన విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా నికిటిన్ అనే ఇంకొక విదేశీ యాత్రికుడు, ఇతడు రష్యా నుంచి రష్యా నుంచి వచ్చిన విదేశీ యాత్రికుడు నికిటిన్. ఇతడు విజయనగర సామ్రాజ్య కాలంలో ఉన్న అశ్వక దళం అశ్వక దళం అశ్వక దళం అనేది ఏ విధంగా సో ఈ విజయనగర సామ్రాజ్యం అనేది అశ్వక దళాన్ని ఏ విధంగా ఉపయోగిస్తుంది, మరియు ఆ యొక్క రాజుల కాలంలో ఉన్న ఆహారపు అలవాట్లు ఆహారపు అలవాట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం. సో రష్యా నుంచి వచ్చిన నికిటిన్ అనే వ్యక్తి సో ఎవరి కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిండు? దేవరాయ టూ. సో వీళ్ళ ముగ్గురిది ఏ వంశం? సంగమ వంశం. నెక్స్ట్ అదేవిధంగా Srikrishna Devarayalu, very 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 important question అనేది కోర్ ఏరియాగా మనకు రావడం జరుగుతుంది, శ్రీకృష్ణ దేవరాయలు. సో శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటికి సంబంధించిన విదేశీ యాత్రికులు ఒక ఆయన పేరు డొమింగో ఫేస్ అండ్ రెండవ ఆయన పేరు బార్బోజా బార్బోజా. మరి వీళ్ళిద్దరూ సో శ్రీకృష్ణ దేవరాయ కాలం నాటికి సంబంధించిన సో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ఏమి విషయాలు మనకు తెలియజేస్తున్నారు? సో డొమింగో ఫేజ్, మొదటగా డొమింగో ఫేజ్ తీసుకున్నప్పుడు ఈ డొమింగో ఫేజ్ అయిన ఫేజ్ అనే విదేశీ యాత్రికుడు శ్రీకృష్ణ దేవరాయల యొక్క సో వ్యాయామాలు, వ్యాయామం అంటే తన యొక్క ప్రొద్దున లేచినప్పటి నుండి తన యొక్క వ్యాయామ పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేస్తూ తన యొక్క సో తన యొక్క టైం టేబుల్ ఏ విధంగా ఉండేది. నెక్స్ట్ ఇతని యొక్క ఆహారపు అలవాట్లు అంటే ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్ ఏమున్నాయి, సో అంటే వ్యాయామము మరియు ఆహారపు అలవాట్ల గురించి చెప్పిన విదేశీ యాత్రికుడు ఎవరు అంటే డొమింగో ఫేస్. ఎవరి కాలంలో వచ్చిండు? శ్రీకృష్ణదేవరాయ కాలం. నెక్స్ట్ అదేవిధంగా బార్బోజా బార్బోజా అనే ఇంకొక విదేశీ యాత్రికుడు ఎవరి కాలంలో వచ్చిండు? శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చిండు. మరి బార్బోజా అనే వ్యక్తి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి సో అతని యొక్క ఆహ అతని యొక్క అలంకరణ వ్యవస్థ గురించి, అంటే అతని యొక్క ధరించే నగలు కావచ్చు, అతని యొక్క కిరీటం కావచ్చు, అతని యొక్క డ్రెస్ కోడ్ కావచ్చు, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి తెలియజేసిన వ్యక్తి ఎవరు అంటే Barbosa. Very very important. So Domingo Paes and Barbosa, ఈ వీళ్ళిద్దరిని ఎవరి కాలంలో చూడవచ్చు? శ్రీకృష్ణ దేవరాయలు. సో శ్రీకృష్ణ దేవరాయలు ఏ సామ్రాజ్యం అని చెప్పుకుంటాం మనము? తులువ. నెక్స్ట్ సో చివరగా అచ్యుత రాయలు, అచ్యుత రాయలు. సో అచ్యుత రాయల కాలంలో వచ్చిన సో విదేశీ యాత్రికుడు ఒక ఆయన పేరు నునీజ్, నునీజ్ ఓకేనా. ఈ నునీజ్ అనే వ్యక్తి అచ్యుత దేవరాయ కాలంలో వచ్చి మరి అచ్యుత దేవరాయ కాలంలో విజయనగర సామ్రాజ్యంలో ఉన్న దేవదాసి వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే క్వశ్చన్ ఏరియా అనేది కోర్ ఏరియా. విజయనగర సామ్రాజ్యం మనం చదువుతున్నప్పుడు కోర్ ఏరియా ఎక్కడ ఫోకస్ చేయాలి, అసలు మనం ఏం చదువుతున్నాం, ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, కోర్ ఏరియా పైన ఫోకస్ చేయకుండా మనము కోర్ ఏరియా కాని కాని వాటిపైన మనం చదవడం జరుగుతుంది. అందుకని ఒకసారి ఇప్పుడు మీరు చూసిన సో ఈ పీపీటీలో కావచ్చు, ఈ స్టోరీలో చూసినప్పుడు సంగమ వంశం వారి పరిపాలనా కాలం, వారి యొక్క రాజధాని మరియు ఆ రాజులు అంటే వారి కాలంలో వారి వంశంలో ఉన్న రాజుల వరుస క్రమం. నెక్స్ట్ సాల్వ వంశం, వాళ్ళు పరిపాలించిన కాలం, వాళ్ళ యొక్క రాజధాని, ఎవరెవరు పరిపాలించారు. సో అదేవిధంగా తులవ వంశం, వారి పరిపాలనా కాలం మరియు వారి యొక్క రాజధాని మరియు ఎవరెవరు పరిపాలించిన రాజులు. నెక్స్ట్ ఆరవిటి వంశం, పరిపాలనా కాలం, వారి యొక్క రాజధానులు మరియు పరిపాలించిన రాజులు. ఈ రాజులలో గొప్ప చక్రవర్తులు, గొప్ప చక్రవర్తులు ఎవరెవరు ఉన్నారు, వీళ్ళ గ్రేట్నెస్ ఏంటి, సో వీళ్ళ గ్రేట్నెస్ ఏంటి, మరియు ఆ రాజ్యంలో ఉన్న రాజుల కాలంలో వచ్చిన విదేశీ యాత్రికులు, ఆ విదేశీ యాత్రికులు ఎందుకు స్పెషలైజేషన్, ఎందుకు కోర్ ఏరియాగా క్వశ్చన్ పడుతుంది అంటే వాళ్ళు ఒక్కొక్క రాజు గురించి ఆ రాజ్య కాలంలో జరిగిన సోషల్ కండిషన్స్, ఎకనామికల్ సిస్టమ్ కావచ్చు, ఆ కాలంలో ఉన్న సోషల్ ఇష్యూస్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా ఈ విదేశీ యాత్రికుల వల్లే మనకు తెలియడం జరుగుతుంది. అందుకోసమని సో ఎగ్జామినర్ ఎగ్జామినర్ అనే వ్యక్తి ఎక్కడ ఫోకస్ చేయడం జరుగుతుంది, విదేశీ యాత్రికుల పైన ఫోకస్ చేయడం జరుగుతుంది. అంటే మీరు ఈ విధంగా మీరు ఈ విధంగా అంటే మేము విజయనగర సామ్రాజ్యాన్ని ఒక త్రీ ఫోర్ అవర్స్లో మనము చెప్పుకుంటాం మామూలుగా అయితే. అలాంటి త్రీ ఫోర్ అవర్స్ చెప్పుకునే ఈ యొక్క చాప్టర్ని మనము స్థూలంగా సూక్ష్మంగా ఒక ప్రణాళికబద్ధంగా అత్యంత ఎఫెక్టివ్నెస్తో ప్రతి టాపిక్లకి వెళ్ళి క్వశ్చన్ వచ్చే విధంగా చూజ్ చేసుకొని కొన్ని ఏరియాస్ని ప్రతిదీ తీసుకొని స్మాల్ పీడిఎఫ్ రూపంలో మనము ఇప్పుడు ఎంచుకున్న నూతన పద్ధతిలో ప్రతి విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది. అందుకోసమని మేము ఈ ఎంచుకున్న ఈ నూతన విధానాన్ని మేము ఏప్రిల్ మొదటి వారం నుండి మా యొక్క భారతీ స్టడీ సర్కిల్ అశోక్ నగర్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. సో తప్పకుండా సో ప్రతి ఒక్కరూ ఇలాంటి అవకాశాన్ని ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మరియు మీరు ఈ కిందున్న నెంబర్లకు మరియు భారతీయ స్టడీ సర్కిల్ని ఒకసారి విజిట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. మరియు ప్రతి అంటే వచ్చిన ప్రతి విద్యార్థిని మేము అత్యంత ఎఫెక్టివ్గా ప్రతి చాప్టర్ నుండి షార్ట్ పీడిఎఫ్ నోట్స్ తీసుకొని ప్రతి టాపిక్లకి వెళ్ళి క్వశ్చన్ పిక్ అయ్యే విధంగా ప్రతి అంటే మాకున్న అనుభవాన్ని మీకు జోడిస్తూ ప్రతి టాపిక్ నుండి క్వశ్చన్ వస్తుంది ఆ వచ్చే విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. సో అందుకోసమని మీరు ఒకసారి ఏప్రిల్ మొదటి వారంలో స్టార్ట్ అవుతున్న మా యొక్క ఈ ఎఫెక్టివ్ ఒక నూతన విధానంగా సో అత్యంత సీరియస్నెస్తో ఒక బ్యాచ్ ఫామ్ చేయబోతున్నాం. ఇలాంటి అవకాశాన్ని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోగలరు. మా యొక్క ఇన్స్టిట్యూట్ పేరు భారతీ స్టడీ సర్కిల్. సో అశోక్ నగర్లో ఉంటుంది. ఈ కింది నెంబర్లకు ఫోన్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మేము క్లారిఫై చేస్తాము. తప్పకుండా అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాం. Thank you.